ఒకసారి చూద్దాం అక్కడ వాళ్ళు ఏమేమి మాట్లాడారు, ఎట్టెట్లా ఉన్నారు అనేది. ఇక చూడండి మిత్రులారా, ఎట్లా వాళ్ళ ఇంటి మీదకి పోయి ఎట్లా దాడి చేసేటువంటి ప్రయత్నం చేసిరో. దాంతోపాటు ఇక్కడ చూడండి మీరు, వీళ్ళ చిల్లర రాజకీయాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే, ఇక ఒక్కసారి అన్నపూర్ణమ్మ మాట వినండి ఒకసారి, ఆమె ఎంత ఎమోషనల్ అయిందో అవిశ్వాసం పెట్టినప్పుడు. ఇగో
దళిత మహిళ కూడా చరిత్రలోనే ఇది చిరస్థాయిగా ఎందుకంటే ఈ 60-70 ఏళ్లలో కూడా ఎవరు కూడా ఒక దళిత మహిళకు స్థానం, ఒక చైర్పర్సన్ స్థానం అనేది ఇవ్వలేదు. కానీ మొట్టమొదటిగా ఈ రోజు చరిత్రలో మిగిలిపోయే రోజుగా అందరూ కూడా గుర్తించుకోవాలి. అన్నజాడలో నడుస్తూ నేను ఒక దళిత మహిళనే ఉండి కూడా నాకు సూర్యాపేట జిల్లాలో ప్రథమ స్థానాన్ని ఇచ్చి ఈ రోజు నన్ను గౌరవించిన అన్నను, మరి అన్న అడుగుజాడల్లో నడుచుకుంటూ ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలిగించకుండా మున్సిపాలిటీ పట్ల నేను గౌరవంతో అందరినీ మర్యాదగా ఉంటూ అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ కూడా నేను ముందుకు వెళ్ళిపోతాను. సూర్యాపేట పట్టణ అభివృద్ధికి అన్న ఏ విధంగా చేశాడో ఈరోజు ఇంకో నిర్వచనం, ఎందుకంటే ఇది నేను చెప్పలేను కూడా. గత 6 ఏళ్ల నుంచి నేను ఒక వార్డు అధ్యక్షురాలుగానే పనిచేసిన తర్వాత సూర్యాపేట జిల్లాలో టికెట్ కూడా ఇవ్వడం అన్న నాకు అసలు ఊహించండి. ఈ రోజు దళితులకు పెద్ద పీట వేయడం అనేది నిజంగా చెప్పలేని రోజు కూడా.
అంటే ఆమె మీద అవిశ్వాసం పెట్టినప్పుడు చాలా ఎమోషనల్ అయింది అన్నపూర్ణమ్మ. ఎందుకు అవిశ్వాసం పెట్టిరు, దేనికోసం అవిశ్వాసం పెట్టిరు? ఆమె ఏమన్నా పని చేయలేదనా, లేకపోతే కరప్షన్ చేసిందనా, ఆమె ఏమన్నా అక్రమాలు చేసిందనా, ఈ విధంగా చేసిందని పెడితే బాగుంటుండే. కానీ కేవలం రాజకీయ కక్షతోటి ఒక దళితురాలు అక్కడ ఉండకూడదు, మనం పాలించే స్థాయిలో వాళ్ళు ఉండకూడదు అని చెప్పేసి మున్సిపాలిటీలో వీళ్ళు కొంతమంది కాంగ్రెస్ నాయకులు కలిసి 15 మంది నుంచి 15 మంది కౌన్సిలర్లను ఒక్కొక్కరికి 5 నుంచి 10 లక్షల చొప్పున పెట్టి కొనుగోలు చేసి ఈమెను దింపుదామన్నటువంటి ప్రయత్నం చేశారు. మొన్నటిదాకా నా వెనకాల ఉన్నటువంటి వ్యక్తులే ఇప్పుడు నన్ను ఇట్లా మోసం చేస్తారా, ఇది ఆ దుర్మార్గం, నేను ఒక దళితురాలు మున్సిపల్ చైర్పర్సన్గా ఉంటే మీరు ఓర్వలేరా అని చెప్పేసి ఆమె కన్నీటి పర్యంతమైంది. ఇది ఎప్పుడు అవిశ్వాసం పెట్టిన రోజు. తర్వాత చాలా రాజకీయ పరిణామాలు జరిగినాయి, చాలా జరిగినాయి. తర్వాత ఇక ఆ రాజకీయ పరిణామాలలో సత్యమే గెలిచింది. నిజంగా కూడా ఒక దళితురాలు ఏడుస్తుంటే ఇంకొక అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ పావని కృపాకరు నిజంగా పెద్ద మనసు చేసుకొని నిజంగా ఇవాళ నా చేత్తోటి నా కంటనే పొడుస్తున్నారే అంటే మా జాతిని మమ్మల్ని యూజ్ చేసుకొని మమ్మల్ని దింపేస్తున్నారు, అధికారానికి దూరం చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని గ్రహించి ఆమె ఇవాళ ఏం చేసిందంటే ఆ అవిశ్వాసానికి మద్దతును ఉపసంహరించుకొని ఆమెకు మద్దతు తెలిపింది. దాంతో అది వీగిపోయింది. అయితే దాడి చేసిన తర్వాత ఇగో దాడి జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో దాడి జరిగిన వీడియోలు లేవా, విజువల్ లేవా? ఇగో చూడండి వాళ్ళు ఎట్లా చెప్తా ఉన్నారు.
పాలన కూడా సవ్యంగా మంచిగుంది. అసలు గత చరిత్ర 10 సంవత్సరాల నుంచి ఒక్క గొడవ లేదు. ఇప్పుడు అంటే ఇంత పెద్ద గొడవ, ఇంట్లోకి రాళ్ళు ఇసురుడు, ఇంట్లోకి ఇసుక మట్టి ఇసురుడు, గుడ్లు కొట్టుడు, ఇల్లంతా అయిపోతే ఈ గొడవ చేస్తాం.
మట్టి ఒక 30-40 గుడ్లు కొట్టిర్రు మొత్తం.
వాళ్ళు బొంద చేస్తారు, ఏం చేస్తారు, కానీ ఇవే చిల్లర విషయాలు చిల్లర అని అట్లా సందర్భం వస్తే సూర్యాపేట చైతన్యం ఎంతో ఇంతకుముందు కూడా తెలుసు.
అట్లా కాదన్నా, మీరు 10 సంవత్సరాల్లో నేను కూడా మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన ఈ పద్ధతి చేయలేదే.
మీరు ఒక్కరోజు ఎందుకు మీరు పార్టీ మారిర్రు అని కూడా ఒక్క మాట కూడా అనలేదన్న.
విలేకరులు వచ్చి చెప్తారు, అయ్యప్ప పిల్లగాడు తొందరపడ్డాడు, తెలియకపోయిండని చెప్పి అన్నారు. కానీ ఒక్క మాట కూడా మీరు అన్న విషయం నాకు ఎవరు చెప్పలేదు.
వాళ్ళు పోయి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మన
అదే ఇప్పుడు ఈ గండు రమేష్ తిరిగి అటు ఇటు తిరిగినోడు కాదా?
వాళ్ళు కూడా నాయకులు వచ్చారు.
అట్లా చాలామంది ఉన్నారు.
ఇట్లా ఈ విధంగా వాళ్ళని ఓదార్చేటువంటి క్రమము. ఒకసారి జగదీష్ రెడ్డి గారు ఏం మాట్లాడుతారు చూద్దాం.
పద్ధతి కాదు ఇది. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి, మీ వాళ్ళకి చెప్పండి, ఈ దౌర్జన్యాలు ఇవి పనిచేయవు, మంచిది కాదు. సూర్యాపేట వ్యాపారస్తుల్లో కూడా అద్భుతమైన తిరుగుబాటు శక్తి ఉంది, త్యాగాలు చేసే గుణం ఉంది. నిజాం వ్యతిరేకంగా మొట్టమొదటిగా సూర్యాపేటలో సమావేశాలు ఏర్పాటు చేసింది సూర్యాపేట వ్యాపారస్తులే. గట్ల నేను అందరినీ భయపెట్టిస్తాను అనుకోవద్దు.
ఎప్పుడు నాడు నిజాంకు వ్యతిరేకంగా కూడా పోరాటం స్టార్ట్ చేసిన దాంట్లో సూర్యాపేట ఒకటి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వ్యాపారులు సమావేశం ఏర్పాటు చేసి అక్కడి నుంచే తిరుగుబాటు స్టార్ట్ అయిందని చెప్పేసి జగదీష్ రెడ్డి గారు చెప్పేటువంటి మాట. వాస్తవానికి కూడా ఎక్కడైతే అణచివేత ఉంటుందో, ఎక్కడైతే దుర్మార్గాలు ఉంటాయో, ఎక్కడైతే నియంత పాలన ఉంటుందో అక్కడ విప్లవం ఆటోమేటిక్గా పుట్టుకొస్తుంది. మనకు ఒకటి ఉంటుంది కదా ఊర్లల్లో, గడ్డి పరక కూడా గడ్డి పోచ కూడా భూమిని చీల్చుకొని పుడుతుంది అని చెప్పేసి. ఆ విధంగా ఎక్కడైతే సూర్యాపేటలో మీరు అణిచివేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, నల్లగొండ జిల్లా మొత్తంలో 12 నియోజకవర్గాలు ఉంటే 12లో 11 కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలిచిన ఒకే ఒక్క స్థానం సూర్యాపేట జగదీష్ రెడ్డి. సో ఈయనని కూడా ఇక్కడ మనము డమ్మింగ్ చేసేయాలి, ఈయనని కూడా ఇక్కడ తొక్కేస్తే మొత్తం జిల్లాకు జిల్లా మొత్తం మన చేతుల్లోకి వచ్చేస్తుంది. జిల్లాకు జిల్లా మొత్తం మనము ఏకఛత్రాధిపత్యంగా ఏలొచ్చు అన్నటువంటి ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి నకిరేకల్ ఎమ్మెల్యే వీళ్ళందరూ కలిసి ఏ విధంగా అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మీ మీ ప్రయత్నాలు విరమించుకొని మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజల కోసం మీరు పనిచేస్తే బాగుంటుంది. అంతేగాని గిట్లాంటి ఏలు పెట్టి కార్యక్రమాలు చేస్తే ప్రజలు మీ లోపల ఏలు పెట్టిరనుకో, ప్రజలు మీ వైపు ఒకసారి ఏలు పెట్టిరనుకో, బిడ్డ మిమ్మల్ని కాపాడడం ఆ దేవుడి తరం కూడా కాదు. సో కాబట్టి అనవసరంగా ప్రజలతోని పెట్టుకోకండి. ప్రజలు మీకు ఒక మంచి అవకాశం ఇచ్చిర్రు, కేసీఆర్ లాంటి నాయకుడిని కాదని ఆయన పక్కన పెట్టి మిమ్మల్ని నమ్మిర్రు. కాబట్టి మీరేం చేయాలి? ఆయన కంటే అద్భుతంగా మీరు ఎట్లా పాలిస్తారో, కేసీఆర్ కంటే అద్భుతంగా మీరు ఇంకేం చేయగలుగుతారో అది చేయాలి. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అయితే కనీసము ఆయన ఈ నుంచి ఇప్పుడు రేపు రేపు ఇంకా ఆయన టాయిలెట్కి పోయినా కానీ హెలికాప్టర్ వేసుకొని పోయేటట్టున్నాడు. ఏది నల్లగొండ నుంచి వరంగల్ పోవాలంటే హెలికాప్టరే, నల్లగొండ నుంచి ఖమ్మం పోవాలంటే హెలికాప్టరే. ఈ వీటి మీద సోకు ఎక్కువ ఉంది, ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేయడానికి మీద సోకు ఎక్కువ ఉంది. మరి ఎంత దుర్మార్గం అంటే ఎప్పుడైతే ఎవరైతే ఈ బీజేపీ కౌన్సిలర్లు కూడా వెనకకయ్యారంట, వెనకకైతే మీరు ఎట్లయితారు ఇట్లా ఎట్లయితారు అని చెప్పేసి ఆ సంకినేని వెంకటేష్ సంబంధించినటువంటి వాళ్ళ అన్న కాంట్రాక్టర్ ఎవరో ఉంటే ఆయన బిల్లులను ఆపేస్తాం, మిమ్మల్ని ఆపేస్తాం అని చెప్పేసి ప్రెషర్లు. ఇట్లాంటివన్నీ దేనికోసం చేస్తూ ఉన్నారు మీరు? ఎవరికి లాభం చేకూర్చడం కోసం చేస్తూ ఉన్నారు? ఈ అవిశ్వాసం పెట్టడం వల్ల ప్రజలకు అయ్యేటువంటి ఉపయోగం ఏంటి? ప్రజాకోణంలో ఒకసారి ఆలోచించండి. ఇట్లాంటి అవిశ్వాసాలు పెట్టడం వల్ల ప్రజలకు ఏం ఉపయోగం జరుగుతుంది? ప్రజలు ఒకసారి ఆలోచించాలి, ఒకసారి జర్ర ఫోకస్ చేయాలి. వీళ్ళకి మనం అధికారం ఇచ్చింది రాజకీయ కక్ష సాధింపుకోమన్నా, లేకపోతే కేసీఆర్ కంటే గత పాలకుల కంటే జరంత మంచిగా పాలించమన్నా? ఆ పాలన కంటే ఇక్కడైతే ఏం మంచి కనపడతలేదు. మన ఊరలకు పోతే ప్రజలే చెప్తా ఉన్నారు, కరెంటు చక్కగా ఉండలేదు, వచ్చే నీళ్ళు వస్తలేవు, శివరాఖరికి మిషన్ భగీరథ నీళ్ళు కూడా చక్కగా వస్తలేవు. అంటే మీ పాలన, మీ దుర్మార్గమైనటువంటి పాలన ఏ విధంగా ఉందో మచ్చు తునకకి 50 రోజులు సరిపోతాయి చెప్పడానికి. సో కాబట్టి ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే అనవసరంగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకొక మాట చెప్తా నేను, ఇంకొక మాట కూడా చెప్తా. ఎందుకంటే నేను వట్టె జానయ్య విషయంలో నేను ఏదైతే సూర్యాపేటకి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ చేసినో ఆ టైంలో నేను ఓన్లీ వట్టె జానయ్య విషయంలోనే కాదు, నార్మల్గా చాలామంది వ్యాపారవేత్తలతోటి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోని మాట్లాడితే బేసిక్గా సూర్యాపేట అయినా తుంగతుర్తి అయినా ఇదంతా కొంచెము రాజకీయ కక్ష సాధింపులు, లేకపోతే కొంత రాజకీయ దాడులు, ఈ కొంచెము హత్యా రాజకీయాలు ఇట్లాంటివి బాగా ఉంటాయి. కానీ అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు, గొర్రెలు కాసుకునేటోళ్ళు, ఇస్త్రీ చేసుకునేటోళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, అంటే ఏజ్లో పెద్దవాళ్ళు, అంటే పైసలలో పెద్దవాళ్ళు కాదు, ఏజ్లో పెద్దవాళ్ళు, 60-70 ఏళ్ళు ఉన్నటువంటి పెద్ద మనుషులు చెప్పినటువంటి మాట ఏంటంటే, నాయన మేము ఎప్పటి నుంచో చూసుకుంటూ వస్తున్నాము, కానీ ఈ 10 ఏళ్ళ నుంచి అయితే జర నిమ్మలంగా ఉందయ్యా సూర్యాపేట, పేట అంటారు వాళ్ళు, పేట జర నిమ్మలంగా ఉంది, ఏ లొల్లి పంచాయతీలు లేవు అని చెప్పేసి చెప్పినటువంటి మాట విన్నాం మేము ఆడ. అంటే ఒక ఎవరైనా సరే ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తన పాలనలో ప్రజలు నిమ్మలంగా ఉండాలని కోరుకోవాలి. కానీ తన పాలనలో ప్రజలు ఇబ్బందులు పడాలి, మా కార్యకర్తలు వాళ్ళకు ఒక రకమైనటువంటి సాటిస్ఫాక్షన్ కావాలి, వాళ్ళందరూ ఇబ్బందులు పడుతూ ఉంటే మా కార్యకర్తలకు ఒక రాక్షసానందం కావాలనేటువంటి పాలకులని మనకి కాంగ్రెస్ పాలకులని చూస్తున్నాం. ఇప్పటికైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి జర నీకు ఉరుకులాట ఎక్కువ ఉన్నది, జర తగ్గించుకొని నీ నల్లగొండ మీద ఫోకస్ పెట్టు. ఒకసారి నువ్వు నల్లగొండలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నల్లగొండ ఎట్లా ఉన్నది, ఇప్పుడు నల్లగొండ ఎట్లా ఉన్నది ఒకసారి బేరుజు వేసుకో.
నీ జీవితాంతం మొత్తంలో అంత పని కాకపోవు నాకు తెలిసి. నల్లగొండ విషయంలో నువ్వు జీవితాంతం పనిచేసినా కానీ నల్లగొండకు అంత వర్క్ చేసి ఉండకపోదు. ఎంతసేపు ఉన్నా నీకు కాంట్రాక్టులు కావాలి, ఎంతసేపు ఉన్నా తమరికి ఆస్తులు పెంచుకున్నటువంటి కార్యక్రమం కావాలి. మనకు ప్రజలకు మంచి చేసే కార్యక్రమం లేదు. ఏమైనా మన ఎమ్మటి తిరుగుతోళ్ళకి 1 లక్ష 2 లక్షలు ఇచ్చి ఈ అన్నా జై అన్నా తోపు అని చెప్పేసి జేజేలు కొట్టించుకోవడం తప్ప ఇంకొకటి ఏం లేదు. నేను గదే నల్లగొండ బిడ్డని, మీ రాజకీయం ఏందో, మీ నీచ రాజకీయం ఏందో, నీ తమ్ముడి కుటిల రాజకీయం ఏందో మాకు తెలుసు. నాది అదే మునుగోడు గడ్డ, మాకు తెలుసు ఎట్లెట్లా ఉంటుందో, ఎంత నీచంగా ఉంటుందో మీ రాజకీయం. సో కాబట్టి మీరు ఏదైతే అనగదొక్కుదామనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అక్కడి నుంచే ఉప్పరి లెక్కలేస్తుంది. నల్లగొండ జిల్లాతో పెట్టుకోకూరి అనవసరంగా, బిడ్డ లేస్తే మీరు తట్టుకోలేరు, అనవసరంగా ఇబ్బందులు పడతారు. ఇక ఇంతకంటే ఎక్కువ చెప్పలేదు. కాబట్టి సూర్యాపేటనే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. సూర్యాపేటలో స్టార్ట్ అయిన పోరాటము రేపు నల్లగొండ 11 నియోజకవర్గాలకు వెళ్తుంది. 11 నియోజకవర్గాల్లో మళ్ళొక్కసారి అసలైన తెలంగాణ బిడ్డలు, అసలైన నల్లగొండ బిడ్డలు ఒక్కసారి పిడికిలు బిగిస్తే మీ చిల్లర రాజకీయాలు, మీ బుగ్గకారులు, మీ వెనకాల ఉన్నటువంటి కానువాయి, మందబలము ఇవేవి కూడా దాన్ని ఆపలేవు. కాబట్టి ఆ దాకా తెచ్చుకోవద్దని చెప్పేసి నేను ప్రభుత్వ పెద్దలకు కానీ, లేదనుకుంటే మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనవసరంగా గెలకకూరి, గెలికి వాసన చూసుకోకూరి, అది పరమ కంపుగా ఉంటుంది, మీ ఇష్టం చెప్తున్నా. ఈ విధమైనటువంటి చిల్లర ప్రయత్నం. ఇక ఇక్కడ ఈ ఇదా ఇక చూడండి ఎట్లా ఏ విధంగా చేస్తా ఉన్నారు. మరి ఇంతమంది వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నారు పాపం ఆమెని. గేటు లోపల వీళ్ళు, గేటు బయట వాళ్ళు. చూద్దాం ఎక్కడ పోతుంది, ఏదాకా పోతుంది. దీని వెనకాల చక్రం తిప్పింది ఎవరు, ఎవరెవరు ఏమేం ప్రయత్నాలు చేసినా కూడా రేపటి నాడు ఒక మంచి కథనం, ఎక్స్క్లూజివ్ కథనం రాస్తా నేను. అయితే ఇది ఇట్లా ఉంటే ఇక దీని మీద ఈనాడు ఏం వార్త రాసిండు చూడండి మిత్రులారా. ఎంత దుర్మార్గం అంటే పత్రికలు ఎట్లా తయారైనాయి అంటే ఎన్నో పేజీలో ఉంది అది, రెండో పేజీ అనుకుంటా. ఈనాడు వీళ్ళే బీఆర్ఎస్ వాళ్ళే పోయి వాళ్ళ మీద దాడి చేసిరని చెప్పేసి రాసిండు. ఎన్నో పేజీలో ఉంది అది, ఒకసారి తీసి పంపి, నాకు లింక్ అని పంపి. సాక్షిలో కూడా ఉంది చూడు. అంటే ప్రజలను తప్పు చేసి చూపించడం ఎట్లా ఉంటుందో ఈనాడు, ఈ ఆంధ్రజ్యోతి వీటికి చూస్తే అర్థమైపోతుంది. పెట్టినావా? అక్కడ జరిగిన వాస్తవం ఏంది, వీళ్ళు చేసేటువంటి ప్రాపగండ ఏంది పత్రికలు. ఈనాడు ఏమని రాసింది, సూర్యాపేటలో అవిశ్వాసం రగడగా మారిపోయింది. మొదట మద్దతిచ్చి తర్వాత ముఖం చాటేసిన కౌన్సిలర్ ఇంటి ముందు ఆందోళన, బారాస అసమ్మతి కౌన్సిలర్ మధ్య తోపులాట. వాస్తవాలను ఎట్లా షుగర్ కోటెడ్గా రాసి ఏ విధంగా వాస్తవాలను కప్పిపుచ్చి అవాస్తవాలను ఏ విధంగా ప్రచారం చేస్తుందో చూడండి. ఇంకా సాక్షిలో కూడా ఒక వార్త వచ్చింది. అంటే వార్త తప్పు అనేది చెప్పడానికి వీళ్ళు చేసేటువంటి ప్రాపగండే బెస్ట్ ఎగ్జాంపుల్. చూపిస్తాం మీకు అది కూడా.
ఇట్లాంటి ప్రయత్నాలు చేసేది మీరు. నాకెందుకు ఈ సూర్యాపేట మీద ఇంత అవగాహన ఉందంటే, నేను వట్టె జానయ్య విషయంలో పోయినప్పుడు గ్రౌండ్లో చాలా తెలుసుకున్నా, నేను చాలా విషయాలు తెలుసుకున్నా. ఇక అమ్ముడు పోయాడంటూ ఇక్కడ చూడండి ఎట్లా రాశారు అంటే, అమ్ముడు పోయినవంటూ దాడి చేసినట్టు వార్త రాశారు. సూర్యాపేటలో ఆందోళన దిగిన అసమ్మతి వర్గ కౌన్సిలర్లను చెదరగొడుతున్న పోలీసులు. సూర్యాపేట 45వ వార్డు కౌన్సిలర్ ఇంటి ఎదుట ఆందోళన, మున్సిపల్ చైర్పర్సన్ అసమ్మతి వర్గ కౌన్సిలర్ల మధ్య తోపులాట, కౌన్సిలర్ కొండపల్లి నిఖిల పైన చైర్పర్సన్ను అనుచరుల దాడి అంట. అంటే వీళ్ళే దాడి చేసిరు అని చెప్పేసి వార్తలు రాపించుకున్నారు. మళ్ళీ దాడి చేసింది కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళ మీద దాడి చేసిరు అని చెప్పేసి రివర్స్గా వార్తలు రాపించుకున్నాడు. ఇట్లాంటి జర్నలిజం చేసే బదులు గుడిమెట్ల కాడ కూర్చొని అడక తినడం బెటర్. నిజంగా ఈ వార్తలు రాష్ట్రంలో చెప్తున్నారు, ఎందుకంటే మంచిని మంచి అని, చెడును చెడు అని చెప్పాలి, ఏది వాస్తవం ఉందో గదే చెప్పాలి. ఇట్లా అమ్ముకొని ఇలాంటి చిల్లర జర్నలిజం చేస్తే దానికి మించి ఇంకొకటి ఏముండదు. అడక తినడం బెటర్ దానికి మించి. సాక్షి డిస్టిక్ ఎడిషన్లో వచ్చినటువంటి కథ గిట్లా ఉంది, ఈ విధంగా ఉందన్నమాట. సో కాబట్టి ప్రజలారా వాస్తవాలు తెలుసుకోండి. వాస్తవాలు తెలుసుకొని ఏది వాస్తవము ఏది అవాస్తవం అనేది మనం ప్రజలకు చెప్పకపోతే దీని మీద మరింత ఇదే వాస్తవం అని చెప్పేసి నమ్మేటువంటి ప్రమాదం ఉంటుంది. సో కాబట్టి ఇక మిగతా వార్తలు కూడా చూడండి ఒకసారి. ఈ అవిశ్వాసం సంబంధించి ఎడిటర్ రాసిరో చూస్తా. ఇగో వెలుగోడు కూడా రాసిండు ఒకటి, ఇక చూడు. కేటీఆర్ ఇలాకాలో కూడా అవిశ్వాసం పెడుతున్నారంట. సిరిసిల్ల మున్సిపాలిటీలో బీఆర్ఎస్కు షాక్ ఇచ్చిన కౌన్సిలర్లు కేటీఆర్ మీటింగ్కు డుమ్మా కొట్టి క్యాంపునకు వెళ్లిన 12 మంది మున్సిపల్ చైర్పర్సన్ కలను దింపేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ జగదీష్ రెడ్డిది అయిపోయింది, ఆడ బిస్కెట్ అయింది. ఇప్పుడు కేటీఆర్ ఇలాకా మీద పడ్డారు అనమాట. కేటీఆర్ ఇలాకా మీద పడి కేటీఆర్ను కూడా, కేటీఆర్ ఇలాకాలో ఉన్నటువంటి అంటే సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి అక్కడ మున్సిపల్ చైర్పర్సన్ కూడా దింపేసి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళని పెట్టుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గిది చేస్తున్నటువంటి కథ. ఒకవేళ గివే కనుక వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేస్తే మంచిగా ఉంటుండే, అప్పుడు వీళ్ళకి అర్థమవుతుండే. కానీ వాళ్ళు చేయలే. ఎవరికి వచ్చేది వాళ్ళకి వస్తుంది, ఎవరు ప్రజలు ఎవరికి మద్దతు ఇచ్చేది వాళ్ళకి ఇస్తారు. మనకు అవకాశం ఇచ్చారు ప్రజలను పాలించుకుంటూ పోవాలని. కానీ రేవంత్ రెడ్డి గారేమో ఇవన్నీ పక్కన పెట్టిర్రు. రైతులు గోస పడుతుంటే పక్కన పెట్టిండు, రైతులు ఇబ్బంది పడుతుంటే పక్కన పెట్టిండు. అవన్నీ పక్కన పెట్టి ఈయన గుంపు మేస్త్రి అయితే ఆయన కింద ఉన్నటువంటి చిన్న మేస్త్రులేమో, ఆ టీం మెంబర్లేమో వాళ్ళందరూ ఏం చేస్తారు, ఆ మేస్త్రులు ఈడ ఈ రాజకీయం, ఈడ ఈ మున్సిపాలిటీని కూలగొడదాం, ఆడ ఆ మున్సిపాలిటీని కూలగొడదాం, ఇలాంటి చిల్లర ప్రయత్నాలు అన్నమాట. ఈ ప్రయత్నాలు చేసేటువంటి పనిలో పడ్డారు వీళ్ళు. ఇక మిగతా వార్తలు కూడా చూద్దాం మిత్రులారా.